హాయ్ అండి, welcome to Sandhya kitchen. ఇవాళ వచ్చేసి జావ అయితే చేస్తున్నాను. ఈ జావ పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు తాగొచ్చండి, చాలా మంచిది ఒంటికి. ఒకసారి ఇలాగా ట్రై చేసి చూడండి. కాలు నొప్పులు కానీ నడుము నొప్పులు కానీ ఏమైనా ఉంటే త్వరగా తగ్గిపోతాయి. ఇలాగ రోజుకో గ్లాస్ అయితే తాగి చూడండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అయితే నేను గ్యాస్ ఆన్ చేసుకొని దోశ ప్యాన్, ఇనప కడాయి ఉంటుంది కదా, ఇనప ప్యాన్ పెట్టుకుంటున్నాను. ఇప్పుడు ఇది గ్యాస్ ఆన్ చేసుకొని పెట్టుకున్న తర్వాత వేడైన తర్వాత మినపప్పు ఈ కప్పుతో ఒక కప్పు దాకా మినపప్పు వేసుకొని సిమ్లో పెట్టి బాగా కలుపుకుంటా వేయించుకోవాలి. ఇలా ఇనప కడాయిలో వేయించుకోవటం వల్ల పప్పు బాగా వేగుతాయి, మంచి స్మెల్ వస్తాయి, మంచిదండి. ఇలా ఇనప కడాయిలో వేయించుకు వేయించుకోవటం వల్ల చాలా మంచిది. ఇవి బాగా వేగిన తర్వాత కలర్ అనేవి మారుతాయి కదా, ఇలా కలర్ మారిన తర్వాత ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందాము. ఇప్పుడు ఇదే కడాయిలోకి మళ్ళీ ఇందులోకి రెండు స్పూన్ల దాకా రైస్ వేస్తున్నాను. రెండు స్పూన్ల దాకా జీడిపప్పు వేసుకొని ఇవి కూడా సిమ్లో పెట్టి బాగా వేయించుకోవాలి. ఇలాగా వేయించుకొని కొంచెం కలర్ మారిన తర్వాత ఇవి కూడా అదే ప్లేట్లోకి తీసుకున్నాము. మనం మినప్పప్పు తీసుకున్నాము కదా, అదే మినపప్పులోకి ఇవి కూడా వేసుకున్నాము. ఇవి కాస్త వేడి ఆరనివ్వాలి. వేడి ఆరిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకుందాము. మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తగా పొడిగా చేసుకోవాలి. ఇదిగోనండి, ఈ విధంగా పొడిగా చేసుకున్నాము. చూశారు కదా, ఇది పక్కన పెట్టేసుకున్నాము. ఇప్పుడు ఒక గిన్నె తీసుకున్నాము. ఇప్పుడు ఈ గిన్నెలోకి ఒక నాలుగు స్పూన్ల దాకా ఈ పొడి వేసుకొని నీళ్లు వేసుకొని ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఇలాగా రోజుకు ఒక గ్లాస్ అయినా టీకి బదులు ఇలాగ జావ ఈ జావ తాగండి, చాలా బాగుంటుంది, మంచి హెల్తీగా కూడా ఉంటుంది. ట్రై చేసి చూడండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇది ఉండలు లేకుండా కలిపేసుకుందాము. అయితే ఫ్రెండ్స్, నేను చేసే వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇంకొంచెం నీళ్లు వేసుకొని లూజ్గా కలుపుకుందాము. ఇలాగ రాగి పిండితోనే కాకుండా మినప్ మినప్పప్పుతో కూడా జావ అయితే ట్రై చేయండి. మనం మిక్సీ పట్టుకున్న పిండి ఉంది కదా, అది ఒక డబ్బాలో కానీ పెట్టుకున్నామంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోవచ్చు ఈ జావా. ఇప్పుడు మనం మినప్పప్పు తీసుకున్నాము కదా ఒక కప్పుతో, అదే కప్పుతో మూడు కప్పుల దాకా నీళ్ళు అయితే వేసుకున్నాము. నీళ్లు కాస్త మరిగేటప్పుడు రెండు యాలకులు దంచి వేసుకున్నాము. ఇప్పుడు మనం కలిపిన పిండి అంతా ఇందులోకి వేసుకున్నాము. ఇలాగా ముందైతే కలుపుకోవాలి, లేదా అడుగు పట్టే అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఇదంతా ఒకసారి కలుపుకొని చిటికెడు సాల్ట్ వేసుకున్నాము. సాల్ట్ వేసుకొని ఒకసారి అయితే కలుపుకుందాము. పైన పొంగులాగా వస్తుంది కదా, ఈ పొంగు అనేది తీసి పక్కన వేసుకోవాలి. ఇది చిక్కబడుతుందండి, ఒక ఐదు నిమిషాల్లోనే సిమ్లో పెట్టుకుంటే చిక్కబడుతూ ఉంటుంది. ఒకసారి కలుపుకుందాము.
ఇప్పుడు దీనికి తగ్గట్టు స్వీట్ కావాలండి. మనం సాల్ట్ వేసుకొనైనా తాగొచ్చు. స్వీట్ కావాలి అనుకుంటే బెల్లం తీసుకుంటున్నాను. ఒక నాలుగు స్పూన్ల దాకా బెల్లం అయితే వేసుకోవాలి స్వీట్కి తగ్గట్టు. నేను మెత్తగా ఉంటుందండి బెల్లం అయితే వేసాను. ఈ బెల్లం కరిగించుకోవాలి. ఈ బెల్లం కరిగేసరికి మనకి సరిపోతుంది. ఎక్కువ టైం కూడా పట్టదు మనకి ఇది ఉడికించుకోవాలంటే. ఇప్పుడు లాస్ట్లో గ్యాస్ ఆఫ్ చేసే ముందు మనం ఎండు కొబ్బరి తురుము కానీ పచ్చి కొబ్బరి తురుము కానీ వేసుకొని గ్యాస్ ఆఫ్ చేసుకున్నామంటే ఈ జావ అయితే రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు ఒక గిన్నెలోకి అయితే తీసుకున్నాము. ఇప్పుడు స్వీట్ అయితే చెక్ చేసుకోండి. ఇలాగా ఒక గిన్నెలోకి తీసుకున్నామంటే చక్కని జావ అయితే రెడీ అయిపోయినట్టే కదా. చాలా బాగుంటుంది, మంచి హెల్దీ ఫుడ్ కదా. ఇలాగైతే ట్రై చేయండి. టీ కాఫీకి బదులు టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి.